కాకినాడ జిల్లా జగ్గంపేట అక్టోబర్ ఇరవై ఏడు స్థానిక కాకినాడ రోడ్లోని ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద గత నాలుగు సంవత్సరాలుగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ కు ఈ వారం జగ్గంపేట గ్రామానికి చెందిన ఈ వారం అన్నా క్యాంటీన్ దాత జుజ్జువరపు శ్రీనివాస్ చౌదరి బుజ్జి దంపతులు ఆర్థిక సహాయంతో పేదలకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగ్గంపేట మండలం టీడీపీ అధ్యక్షులు జీనుమణి బాబు ముఖ్య అతిథిగా హాజరై పేదలకు అన్నం వడ్డించారు. ఈ సందర్భంగా టీడీపీ యువనేత పాలచర్ల నాగేంద్ర చౌదరి మాట్లాడుతూ గత నాలుగున్నర సంవత్సరాలుగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ వారం అన్న క్యాంటీన్ శ్రీనివాస్ చౌదరి ఆర్థిక సహాయంతో అన్న క్యాంటీన్లో పేదలకు అన్నదానం నిర్వహించామని, తొందరలోనే జగ్గంపేటలో ప్రభుత్వం అన్న క్యాంటీన్ ఏర్పాటు అవుతుందని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు జీనుమణి నాగబాబు, రాష్ట్ర ఆర్య వైశ్య డైరెక్టర్ కొత్త కొండబాబు, టీడీపీ యువనేత పాలచర్ల నాగేంద్ర చౌదరి, పాండ్రంగి రాంబాబు, మండపాక అప్పన్న దొర, వేములకొండ జోగారావు, డేగల సత్యబాబు, దాపర్తి సీతారామయ్య, నండ్ల చిరంజీవి, ఎండి కాజా, షేక్ వల్లి, పుర్రె వీరబాబు, అప్పాజీ, కే చిన్ని తదితరులు పాల్గొన్నారు.
అలా నుంచి అలా నుంచి అలా నుంచి అలా నుంచి ఎలా ఇంకా తీస్తున్నా. ఏంటి ఏంటి ఇక్కడ ఎవరు అలా రావాలి, అలా రా, అలా అలా రా.
అరే పేదవాడు కొట్టలేదు అక్కడ.
ఏ ముందుకెళ్ళిపోండి, అలా వెళ్ళిపోండి, ముందుకెళ్ళిపోండి.
నమస్కారం. ఈరోజు జగ్గంపేట గ్రామంలో ఎన్టీఆర్ స్మారక మందిరం దగ్గర గత నాలుగు సంవత్సరాలుగా నాలుగు సంవత్సరాలుగా నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ ఈరోజు కుంజరపు శ్రీనివాస్ గారు దాత సహకారంతో ఈరోజు ఇక్కడ భోజనం కార్యక్రమం జరుగుతుంది. మన ప్రియతమ నాయకులు జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నవీన్ గారు సారథ్యంలో నాలుగు సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమం మేము చేయడం జరుగుతుంది. అన్న నందమూరి తారక రామారావు గారు ఏదైతే స్ఫూర్తితో ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం స్థాపించారో అదే రీతిలో నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పేద ప్రజలకి పెట్టడం జరిగింది. గత వైసీపీ ప్రభుత్వం ఆ పేదల నోటికాడ కూడు పడగొట్టిన ప్రభుత్వం ఏదైతే ఉందో వైసీపీ ప్రభుత్వం అని చెప్పుకోవాలి. మళ్ళీ మన ప్రభుత్వం రాగానే రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఎక్కడెక్కడ ఏదైతే మూసివేయబడ్డాయో అన్ని కూడా తెరవబడ్డాయి. పేదలకి ఐదు రూపాయలకే ఉచిత భోజనం అందిస్తున్నారు. త్వరలోనే మన జగ్గంపేటలో కూడా మన ప్రియతమ నాయకులు జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నవీన్ గారు సారథ్యంలో అన్నా క్యాంటీన్, ఉచిత అన్నా క్యాంటీన్ మన గవర్నమెంట్ తరఫున ఓపెన్ కాబోతుంది. అప్పటి వరకు కూడా ఈ యొక్క ఎన్టీఆర్ స్థానిక మందిరం దగ్గర నాలుగు సంవత్సరాలుగా ఏదైతే కార్యక్రమం చేస్తున్నామో మన ప్రజల సహకారంతో, నాయకులు కార్యకర్తల సహకారంతో ఈ యొక్క అన్నా క్యాంటీన్ అద్భుతంగా పంచవృక్ష పరవన్నాలు పెడుతూ మేము ఇక్కడ మంచి భోజనం, పెళ్లి భోజనంలాగా మేము నాలుగు సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాము. ఇదే రీతిలో రేపు పొద్దున మన జగ్గంపేటలో గవర్నమెంట్ అన్నా క్యాంటీన్ కూడా నెహ్రూ గారు ఆధ్వర్యంలో ఇదే విజయవంతంగా కొనసాగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.